100 కాయల పచ్చడి ఏమైపోతుందో ఏంటో, ఎవరి దిష్టి తగులుతుందో ఏంటో. ఎందుకంటే చాలామంది అన్నారు 100 కాయలు పెట్టారు, 100 కాయలు పెట్టారని చెప్పేసి. దిష్టి అయితే నేను అసలు ఫీల్ అవ్వనండి, ఎందుకంటే యూట్యూబ్లో పెడుతున్నప్పుడు అందరూ చూస్తారనే విషయం నాకు తెలుసు కదా. అలాంటి మాటలైతే నేను మాట్లాడను, కానీ మా వాళ్ళు అనుకున్నారనమాట. కానీ ఈ రోజు అయితే జరిగిన ఘోరాన్ని అయితే మీకు వీడియో తీసి పెడుతున్నాను. నేను ఇంట్లో లేనప్పుడు మా అత్తయ్య మావయ్యలు వచ్చారు. వచ్చిన తర్వాత ఉండమని చెప్పాను. ఫోన్ నేను న్యూజివీడు మామిడి పళ్ళు తీసుకురావడానికి వెళ్ళానండి. అయితే వాళ్ళకి నేను ఫోన్ చేసినప్పుడు వచ్చేదాకా ఆగండి, మామిడికాయ కలపడం కోసం తెడ్డు తెమ్మన్నానండి. పచ్చడి కలపడం కోసం మూడో రోజు వాళ్ళు తెడ్డు తీసుకుని వచ్చారు. ఉండండి, నేను వచ్చేదాకా వెయిట్ చేయండి అని చెప్పాను. ఈ లోపల లేదు వెళ్ళాలి, వర్షం వచ్చేలా ఉంది, సాయంత్రం అవుతుంది, తొందరరా తొందరరా అన్నారు. నేనేమో రాలేకపోయాను. ఈ లోపల ఏం చేశారంటే, సరే మరి అయితే సొంత జాగ్రత్తగా కొంచెం మామిడికాయ పచ్చడి అయితే కలపండి అని చెప్పేసి నేనే చెప్పానులేండి, చెప్పాను. కానీ వచ్చేసరికి అంతే, నేను ఇలా కలుపుతానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. ఏంటంటే మా అత్తయ్య అయితే శుభ్రంగా అన్నీ తుడిచి పక్కన పెట్టేసింది. గిన్నెలు అవన్నీ పచ్చడి పెట్టేవి అవన్నీ కూడా శుభ్రంగా అయితే తుడిచింది. కాకపోతే మేము ఇంట్లో ఉన్నాను అనుకోండి, నేను పచ్చడి పెట్టాను కాబట్టి ఎంత ఉప్పు పట్టుద్దో, ఎంత కారం పట్టుద్దో, ఎంత నూనె పట్టుద్దో నాకు ఒక అవగాహన ఉంటుంది. కానీ మా మావయ్య వాళ్ళకి అది తెలియకపోవచ్చు కదా, ఎందుకంటే వాళ్ళు పెట్టిన పచ్చడి కాదు కాబట్టి. మా అత్తయ్యకి అసలు ఆవపిండి అంటే అస్సలు నచ్చదు. ఆవపిండి వాసన వస్తుంది అబ్బో అబ్బో అని ముక్కిడిచుకుంటుంది అనమాట. అస్సలు నచ్చదండి మా అత్తయ్యకి. నేను చెప్పాను కదా, మా సైడ్ కొంచెం ఆవపిండి ఎక్కువ, మా సైడ్ అంటే మా దాంట్లో అయితే మేము ఆవపిండి ఎక్కువ తక్కువగా తింటారు. నేను మాత్రం ఆవ పెట్టిన పచ్చళ్ళు ఎక్కువగా తింటూ ఉంటాను. అయితే ఇప్పుడు ఏంటంటే మా అత్తయ్య వాళ్ళు వచ్చేసి పచ్చడి అంతా తీసారనమాట. ఇటుపక్క కొంచెం పచ్చడి, అటుపక్క కొంచెం పచ్చడి, ఆవపిండి తక్కువ వేసింది అనమాట. ఇంకో దాంట్లోనేమో ఆవపిండి ఎక్కువ వేసింది. రెండు రకాలుగా నేను చేసుకున్నాను. వాటిని మూడో రోజు వచ్చేసి వీళ్ళు తెడ్డుతో కలిపేసి ఉప్పు అవన్నీ కూడా చూసుకుందామని చెప్పేసి చేశారు. సునీత ఏమో ఇంకా అన్నీ రెడీ చేసి వీడియో అయితే వాళ్ళకి తీస్తుందన్నమాట. ఈ లోపల మా మావయ్య యువతల పక్క జాడీలో ఉన్న మామిడికాయ పచ్చడి అంతా కూడాను శుభ్రంగా కలిపాడు. కలిపేసి పెద్ద గిన్నెలో అయితే వేసాం. ఏదైతే పెద్ద గిన్నె ఉందో ఆ గిన్నెలో వేసామన్నమాట. శుభ్రంగా మా అత్తయ్య అన్నింటినీ శుభ్రంగా కలుపుతుంది. అయితే ఇందులో అయితే కారం సరిపోలేదు కొందరు అనుకుంటారు, ఉప్పు సరిపోలేదు కొందరు అనుకుంటారు. మా అత్తయ్యలు ఏమనుకున్నారంటే ఉప్పు సరిపోలేదని చెప్పేసి మా మావయ్య చేత వేయిస్తున్నారు. ఇక్కడ ప్రాబ్లం ఏంటి మరి అని మీరు అనుకుంటారేమో, మా మావయ్య చాలా ఉప్పు ఎక్కువగా తింటాడండి. అసలు భయంకరంగా తింటాడు ఉప్పు అయితే. అందుకే మా మావయ్య టేస్ట్ చూసి ఎలా ఉందో ఉప్పు తక్కువ ఉందని చెప్పేసి ఆయన ఉద్దేశంతో ఉప్పు వేస్తూ ఉన్నాడు అనమాట. అందుకని చెప్పేసి నాకు భయం వేసింది. చూడండి, ఉప్పు ఆల్రెడీ పచ్చళ్ళలో వేశాడు, మళ్ళీ జాడీలో వేశాడు, మళ్ళీ ఆ పచ్చడి అంతా కలిపి శుభ్రంగా దీంట్లో పెట్టారనమాట. కాకపోతే పచ్చడి అని ఎప్పుడైనా సరే ఉప్పు ఉప్పుగానే ఉండాలి, వాళ్ళకి తెలుసు కదా, తెలియకుండా అయితే ఏం చేయరని నేను అనుకుంటున్నాను. నేనైతే ఇంతవరకు మళ్ళీ ఉప్పు కలిపిన తర్వాత టేస్ట్ అయితే చేయలేదు, అది ఎంత ఉప్పు ఉందో ఏంటో అనేది ఒకసారి మళ్ళీ టేస్ట్ చేయాలి. ఈ పచ్చడి ఉప్పు ఏంటంటే ఒక్కోసారి ఉప్పు మామూలుగా తింటే ఉప్పు ఉప్పుగా ఉంటుంది, పచ్చళ్ళు కలిపితే కొంచెం సప్పుగా కూడా ఉంటుంది. సో మొత్తానికైతే ఆ పచ్చడిలో కలిపి ఉప్పు కలిపి వేసేసారు. ఆ ఉప్పు ఎంత ఉందో ఏంటో, పచ్చడి ఎలా ఉంటుందో ఏంటో మీరే చూడాలి, ఎన్ని రోజులు ఉంటుందో, ఎంతవరకు ఉంటుందో. సో నేనుండైతే చాలా జాగ్రత్తగా శుభ్రంగా అన్ని జాగ్రత్తలు తీసుకొని కలిపాను. మా అత్తయ్య మామలు కూడా శుభ్రంగా కలిపారు. కాకపోతే వేరే వాళ్ళ చెయ్యి పడితే ఎలా ఉంటుంది ఏంటనేది నేను కూడా వెయిట్ చేయాల్సి ఉంటుంది అనమాట. ఇప్పుడు పెద్ద పెద్ద జాడీలోంచి పచ్చడి అయితే తీసి మళ్ళీ దీంట్లో వేశారనమాట. మా మామయ్య అయితే ఆ జాడీ అయితే మోయలేకపోయాడండి, అంత పెద్ద బరువు ఉంది అనమాట. ఇప్పుడు మళ్ళీ ఉప్పు తీసుకొచ్చి దీంట్లో కలుపుతున్నారు. బేసిక్గా పచ్చళ్ళు ఉప్పు ఒకటే తక్కువ అవుతుంది, లేకపోతే నూనె ఒకటి పోస్తారనమాట నాకు తెలిసి, అంతే, అంతకుమించి ఏం లేదు. కొంతమంది ఎల్లిపాయలు నలిపి వేసుకుంటారు, ఎందుకంటే ఫ్లేవర్ స్మెల్ బాగా వస్తుందని చెప్పేసి. సో ఇది కూడా కలిపేసుకొని శుభ్రంగా ముగ్గురు తల్లి ముగ్గురు కలిసేసి శుభ్రంగా కలిపి లోపల చట్నీని అయితే మళ్ళీ ఉప్పు తీసుకొచ్చేసాడు. ఉప్పు తీసుకొచ్చి చేసినప్పుడల్లా నాకు గుండె దడదడదలు ఆడేస్తుందండి. ఏమైద్దో ఏంటో ఈ పచ్చడి చూడాలి. భయం భయం చాలా భయం వేసింది. చాలా దాని పచ్చడిగా అయితే కూర్చొని ఏడవడమే, అంత ఏడుపు వచ్చేస్తుంది. ఎందుకంటే చాలా కష్టపడి చేశాను పచ్చడి. చేతులు పోగా ఉదయం నుంచి మార్నింగ్ నుంచి కష్టపడ్డాను. మా మామయ్య అత్తయ్య మామయ్య వచ్చి ఇలా ఉప్పు చల్లేసరికి కొంచెం ఎంతైనా భయం వేస్తుంది. ఇంకా నేను టేస్ట్ అయితే చూడలేదు. సో ఇది వచ్చేసి ఇంకోటి డబ్బాలో వేసింది ఆవపెట్టిన పిండిదండి. Thank.